హాయ్ అందరికీ, train your brain by Pavani అనే యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు క్లాస్లో మనం పదవ తరగతిలోని మొదటి పాఠమైనటువంటి దానశీలము దానశీలము అనే పాఠ్యభాగ రచయిత బమ్మెర పోతన. అసలు దానశీలము అంటే ఏంటిది అంటే దానం చేసే గుణం, అంటే ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండటము. చదవండి, ఆలోచించి చెప్పండి. కర్ణుని పూజా మందిరంలో సూర్యుడు ప్రత్యక్షమై కర్ణునితో ఇట్లా అన్నాడు. అసలు కర్ణుడు ఎవరు అని అంటే మహాభారతంలోని కుంతి అయినటువంటి కుంతికి సూర్యుని వరప్రసాదం వల్ల పుట్టిన వ్యక్తే ఈ కర్ణుడు. సూర్యుడు, పుత్ర కర్ణ, బ్రాహ్మణ వేషంలో వచ్చి ఇంద్రుడు నీ కవచకుండలాలను దానంగా అడుగుతాడు. వాటిని దానం చేస్తే నీ ప్రాణానికే ముప్పు వస్తుంది నాయనా, జాగ్రత్త. కర్ణుడు, తండ్రి, ఇంద్రుడంతటి వాడే రూపం మార్చుకుని దేహి అని నా దగ్గరకు వస్తే ఎట్లా కాదంటాను? ఈ శరీరం శాశ్వతం కాదు. ఎటువంటి ఆపద వచ్చినా సరే నేను కాదనను. నాపై మీకున్న వాత్సల్యానికి సంతోషిస్తా, కానీ నన్ను వారించకండి అని అంటాడు. ఏంటి, కర్ణుడు కవచకుండలాలతో పుడతాడు కదా. కవచకుండలాలు అంటే, కవచం అంటే బాణాల నుండి రక్షించేదే కదా. ఈ కవచకుండలాలను ఇస్తే ఏమవుతుంది? యుద్ధంలో, కురుక్షేత్ర యుద్ధంలో ఓడిపోతాడు కదా. అందుకే సూర్యుడు ఏం చేస్తాడు? అద్దు, ఇవ్వకు అని చెప్తాడు. ఇప్పుడు కింద క్వశ్చన్లు చూద్దాం. సూర్యుడు కర్ణుని కర్ణుని దానం చేయకుండా ఆపడానికి గల కారణం ఏమిటి? ఏంటి, సూర్యుడు కర్ణునికి దానం చేయకుండా ఆపడానికి గల కారణాలు ఏంటి అంటే పుత్రప్రేమ. అంటే సూర్యుని వరప్రభావం వల్లనే కదా కర్ణుడు పుట్టేది, అందుకే పుత్రప్రేమ. అలాగే ఒకవేళ కవచకుండలాలను దానంగా ఇచ్చినట్లయితే యుద్ధంలో ఓడిపోతాడు కాబట్టి అద్దు అని ఆపడానికి గల కారణం. కర్ణుని మాటలను బట్టి మీకేమర్థమవుతుంది అంటే ప్రాణానికి ముప్పు వచ్చినా సరే అడిగిన వారికి కాదనకుండా లేదనకుండా ఇస్తాడు అని అర్థమవుతుంది. అలాగే ప్రాణానికి ముప్పని తెలిసిన కర్ణుడు ఎందుకు దానం చేశాడు అంటే ఇంద్రుడంతటి వారే రూపం మార్చుకుని దేహి అని వస్తే ఇవ్వకుండా దానం చేయకుండా ఉంటాడా? ఇటువంటి దానవీరులు ఇంకెవరైనా ఉన్నారా? ఎవరు? ఇటువంటి దానవీరులు చరిత్రలో ఇంకెవరైనా ఉన్నారా? మరి వాళ్ళు ఎవరు అంటే శిబి చక్రవర్తి, అలాగే బలి చక్రవర్తి, దధీచి, ఇంకా చాలామంది ఉన్నారు. పాఠం నేపథ్యం, ఉద్దేశం.
విరోచనుని కుమారుడైన బలి అసుర చక్రవర్తి, ప్రహ్లాదుని మనవడు. ఇతడు తన శక్తి సామర్థ్యాలతో స్వర్గలోకాన్ని ఆక్రమించాడు. ఇతని పరిపాలనలో కొందరు దేవతలు స్వర్గాన్ని వదిలిపోగా మిగిలిన వారు వివక్షకు గురైనారు. ఈ విషయాన్ని వారు మహావిష్ణువుతో చెప్పుకోగా తాను వామనునిగా జన్మించి దేవతల కష్టాలు తీరుస్తానని అభయమిచ్చాడు. ఏంటి? విరోచనుని యొక్క కుమారుడే ఈ బలిచక్రవర్తి. అలాగే ప్రహ్లాదుని మనుమడు. ఏంటి? ప్రహ్లాదుని యొక్క మనుమడు. ఈ ప్రహ్లాదుడు ఎవరు అని అంటే హిరణ్యకశిపుని యొక్క కుమారుడే ఈ ప్రహ్లాదుడు. ఈ రాక్షసులకు రాజెవరు? ఈ బలిచక్రవర్తి. ఇతడు తన శక్తి సామర్థ్యాలతో స్వర్గలోకాన్ని ఆక్రమించాడు. ఏంటి? ఇతను తనకున్నటువంటి శక్తి సామర్థ్యాలతో స్వర్గలోకాన్ని స్వర్గాన్ని ఆక్రమించాడు. ఇతని పరిపాలనా కాలం పరిపాలనలో కొందరు దేవతలు స్వర్గాన్ని వదిలిపోగా మిగిలిన వారు వివక్షకు గురైనారు. ఏంటి? ఈ బలిచక్రవర్తి స్వర్గలోకాన్ని పాలిస్తున్నప్పుడు అందులో కొందరు దేవతలు స్వర్గాన్ని విడిచిపెట్టి వదిలిపోగా మిగిలిన వారు వివక్షకు గురయ్యారు. అంటే తక్కువ తక్కువ చేసి చూడడం అనేది జరిగింది. ఈ విషయాన్ని వారు మహావిష్ణువుతో చెప్పుకోగా తాను వామనునిగా జన్మించి దేవతల కష్టాలను తీరుస్తానని అభయమిచ్చాడు. ఏంటి? దేవతల కష్టం వస్తే వాళ్ళు ఎవరికి చెప్పుకుంటారంటే శ్రీ మహావిష్ణువుకో అలాగే శివునికో బ్రహ్మకో చెప్పుకుంటారు. అలాగే వీళ్ళు ఏం చేసినారు? విష్ణువుకు పోయి చెప్తారు. చెప్పగానే మహావిష్ణువు ఏమంటాడంటే వామనునిగా జన్మించి దేవతల కష్టాలను తీరుస్తానని అభయం ఇస్తాడు. అభయం ఇవ్వడం అంటే భయం లేకుండా వరం అనేది ఇస్తాడు. ఆ తర్వాత కొంతకాలానికి మహావిష్ణువు వామనావతారం ఎత్తినాడు. బలి నర్మదా నది తీరంలో యాగం చేస్తుండగా వామనుడు వెళ్ళి తనకు మూడడుగుల నేల కావాలని కోరగా తాను ఇస్తానని బలి మాట ఇచ్చాడు. ఏంటి? తర్వాత కొంతకాలానికి మహావిష్ణువు ఏం చేస్తాడు? వామన అవతారంగా ఎత్తుతాడు. వామన అవతారం ఎత్తి ఏం చేస్తాడు? బలి నర్మదా నది తీరంలో యాగం చేస్తుండగా వామనుడు వెళ్ళి తనకు మూడడుగుల నేల కావాలని కోరగా తాను ఇస్తానని బలి మాట ఇచ్చాడు. ఏంటి? బలిచక్రవర్తి నర్మదా నది తీరంలో యాగం చేస్తూ ఉండగా ఈ వామనామూర్తి పోయి ఏం చేస్తాడు? మూడు అడుగుల నేల కావాలని కోరుతాడు. యాగం చేస్తున్నప్పుడు ఎవరైనా ఏదైనా అడిగితే ఇవ్వాల్సిందే, ఇవ్వడం అనేది జరుగుతుంది. అయితే బలిచక్రవర్తి ఏమంటాడు? వామనుని కోరిక మేరకు బలి ఏం చేస్తాడు? మూడడుగుల నేల ఇస్తా అని మాట ఇస్తాడు.
రాక్షసుల గురువైనటువంటి శుక్రాచార్యుడు వామనుని మాటల్లో ఏదో మోసముందని గ్రహించాడు. బలిచక్రవర్తికి దానం ఇవ్వవద్దని అన్నాడు. ఏంటి రాక్షసుల గురువెవరు? శుక్రాచార్యుడు. శుక్రాచార్యుడు బలిచక్రవర్తికి ఏమంటాడు? వామనుని మాటల్లో ఏదో మోసముంది, అందుకే నువ్వు మూడడుగుల నేలను ఇవ్వవద్దు అని చెప్తాడు. ఇచ్చిన మాటకు కట్టుబడే తత్వాన్ని, దానం చేయడంలోని గొప్పదనాన్ని తెలియజేయడమే ఈ పాఠం యొక్క ఉద్దేశం. ఏంటి? ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండడం, అలాగే దానం చేయడంలోని గొప్పదనాన్ని తెలియజేయడమే ఈ పాఠం యొక్క ఉద్దేశం. అసలు దానం చేయడం వల్ల ఏం లాభము, దానం చేయడం వల్ల ఏం కలుగుతుంది అంటే, ఇప్పుడు కొందరు స్వార్థం కొరకు దానం చేస్తారు, అంటే ఏదో ఆశించి దానం చేస్తారు. కొందరు ఏం చేస్తారు, వారికి దానం చేస్తే వాళ్ళకు ఉపయోగపడుతుంది, వాళ్ళు హ్యాపీగా ఉంటారని కొందరు దానం చేస్తారు. ఈ దానం చేయడం వల్ల ఏం కలుగుతుంది అంటే సంతృప్తి, ఆత్మ సంతృప్తి అనేది కలుగుతుంది. ఇచ్చిన మాటకు కట్టుబడే తత్వాన్ని, దానం చేయడంలోని గొప్పదనాన్ని తెలియజేయడమే ఈ పాఠం యొక్క ఉద్దేశం. పాఠ్యభాగ వివరాలు. ఈ పాఠ్యభాగం పురాణ ప్రక్రియకు చెందినది. ఏంటి ఈ దానశీలం అనే పాఠభాగం పాఠ్యభాగం పురాణ ప్రక్రియకు చెందింది. పురాణం అంటే పాతదైనను కొత్తగా భాషించేది. ఏంటి పురాణం అంటే పాతనై పాతదైనను కొత్తగా భాషించేది. పురాణాలు పద్దెనిమిది. మొత్తం పురాణాలు ఎన్ని? పద్దెనిమిది. వీటిని సంస్కృతంలో వ్యాసుడు రాశాడు. ఇందులో భాగవత పురాణం ఒకటి. భాగవతాన్ని పోతన తెలుగులోకి అనువదించాడు. ఏంటి మొత్తం పద్దెనిమిది పురాణాలుంటాయి. ఆ పద్దెనిమిది పురాణాల్లో భాగవత పురాణం అనేది ఒకటి. ఈ భాగవతాన్ని వ్యాసుడు సంస్కృతంలో రాస్తే పోతన తెలుగులోకి అనువదించాడు. ప్రస్తుత పాఠ్యభాగం శ్రీ మహాభాగవతం అష్టమ స్కందంలోని వామన చరిత్రలోనిది. ఏంటి ప్రస్తుత పాఠ్యభాగం అంటే దానశీలము అనే పాఠ్యభాగం శ్రీ మహాభాగవతంలోని అష్టమ స్కందంలోని వామన చరిత్రలోనిదే ఈ దానశీలం అనే పాఠ్యభాగం. కవి పరిచయం. పోతన జనగామ జిల్లా బమ్మెర గ్రామ నివాసి. తల్లి లక్కమాంబ, తండ్రి కేసన. పోతన సహజ పండితుడని ప్రసిద్ధి. ఏంటి పోతన జనగామ జిల్లాలోని బమ్మెర గ్రామంలో జన్మించాడు. తల్లి లక్కమాంబ, తండ్రి కేసన. పోతనను సహజ పండితుడని ఇతనికి బిరుదు అనేది ఉంది. మానవ మాతృలైన రాజులకు తన గ్రంథాన్ని అంకితం చేయనని, భగవంతుడిచ్చిన చిన్న కవితాకలను భగవంతునికే అంకితం చేస్తానని చెప్పి తన భాగవత పురాణాన్ని శ్రీరామచంద్రునికే అంకితం చేస్తాడు. ఏంటి మానవ మాతృలైనటువంటి రాజులకు తన గ్రంథాన్ని ఇవ్వనని, భగవంతుడిచ్చినటువంటి కవితాకలను భగవంతునికే ఇస్తానని ఈ కవి అనేది అంటాడు. ఎందుకు మానవ మాతృలైన రాజులకు ఎందుకు ఇవ్వనంటాడు అంటే, ఇప్పుడు అసలు ఆ గ్రంథం వల్ల రాజులకు ఏం ఉపయోగము అంటే, ఆ గ్రంథాన్ని రాజులు తీసుకున్నట్లయితే వారి యొక్క వంశం అనేది వృద్ధి చెందుతుంది. అలాగే రాజు యొక్క కీర్తి ప్రతిష్టలు అనేటివి పెరుగుతాయి. దానివల్ల కవికి ఏం లాభము అంటే రాజు ఏం చేస్తాడు, ఆ గ్రంథాన్ని తీసుకుని కవికి కొంత ధనాన్ని, మూల్యాన్ని ఇస్తాడు. కవికి కావలసినటువంటి ఏర్పాట్లు అనేటివి చేస్తాడు. దీనివల్ల రాజుకు లాభమే కలుగుతుంది, కవికి లాభమే కలుగుతుంది. కానీ ఇక్కడ కవి ఏమంటాడు, మానవ మాతృలైనటువంటి రాజుకు రాజులకు కవిత్వ కవిత్వాలను గ్రంథాన్ని అంకితం చేయనని, భగవంతుడిచ్చినటువంటి కవితాకలను భగవంతునికే అంకితం చేస్తానని చెప్పి భాగవత పురాణాన్ని శ్రీరామచంద్రుడికే అంకితం చేస్తాడు. శబ్దాలంకారాల సొగు సొగసుతో భక్తిరస ప్రధానంగా ఇతని రచన అనేది సాగుతుంది. ఏంటి? శబ్దాలంకారాల సొగసుతో భక్తిరస ప్రధానంగా ఇతని రచన అనేది సాగుతుంది. పండిత పామర జనరంజకంగా రాయడం పోతన యొక్క ప్రత్యేకత. పండిత అంటేనేమో బాగా చదువుకున్న వారిని పండిత అని, పామరులు అంటే కొద్దిపాటి అక్షర జ్ఞానం ఉన్న వారిని పామరులు అంటారు. పండిత పామర జనరంజకంగా రాయడం పోతన యొక్క ప్రత్యేకత. అంటే బాగా చదువుకున్న వారికి అలాగే కొద్దిపాటి జ్ఞానం ఉన్న వారికి కూడా అర్థమయ్యే విధంగా, వారి మనస్సుకు హత్తుకునే విధంగా రాయడం అనేది పోతన యొక్క ప్రత్యేకత. ప్రహ్లాద చరిత్ర, గజేంద్ర మోక్షం, రుక్మిణీ కళ్యాణం మున్నగు ఘట్టాలలోని పద్యాలు ప్రతి తెలుగువాడికి కంటతా వస్తాయి. ఏంటి ప్రహ్లాదుని చరిత్ర అంటే ఇందుగలడందు లేదంటూ సందేహము వలదు అని ప్రహ్లాదుని నోటి వెంట వచ్చినటువంటి పద్యము. అలాగే గజేంద్ర మోక్షంలోని ఇందుగలడందు లేదంటూ సందే సారీ సారీ సిరిగింజప్పుడు శంఖచక్రయుగమును చేదోయి సంధింపడు వంటి పద్యాలు అనేటివి తెలుగువానికి కంటతా వస్తాయి. పోతన రచనా శైలి, మధుర భక్తి తరువాతి కవులకు ఒరవడిగా నిలిచాయి. ఏంటి? పోతన యొక్క రచనా శైలి, మధుర భక్తి తరువాతి కవులకు ఒరవడిగా నిలిచాయి. వీరభద్ర విజయం, భోగిని దండకం, నారాయణ శతకం ఇతని యొక్క రచనలు. ఏంటి పోతన యొక్క రచనలు ఏంటి? వీరభద్ర విజయం, భోగిని దండకం, నారాయణ శతకం అనేటివి ఇతని యొక్క రచనలు. ఇప్పుడు మనం ప్రవేశికలోకి ప్రవేశిద్దాం. ఇచ్చిన మాట తక్క తప్పకపోవడం, తాను సంపాదించిన దానిలో శక్తి మేరకు దానం చేయడం, తన ఇంటికి వచ్చిన అతిథి అభాగ్య అభ్యాగతులను ఆదరించడం అనేవి మానవ మానవులకు ఉండవలసిన మహిత గుణాలు. ఏంటి? ఇచ్చిన మాట అనేది తప్పకపోవడం, తాను సంపాదించిన దానిలో కొంత అనేది దానం చేయడము, తన ఇంటికి వచ్చిన అతిథి అభ్యాగతులను, అతిథి అంటే తిథి వార నియమం లేని వారిని అతిథులు అని అంటారు. మన ఇంటికి వచ్చిన వారిని అంటే తిథి వారం నియమం లేకుండా మన ఇంటికి వచ్చే వారిని అతిథులు అంటారు. అతిథి అభ్యాగతులను ఆదరించడం అనేవి మానవులకు ఉండవలసినటువంటి గొప్ప లక్షణము. మన పురాణాలలో, చరిత్రలో ఇటువంటి మహనీయుల కథలు ఎన్నో ఉన్నాయి. వాటిని చదివి మనం స్ఫూర్తి పొందవలసినటువంటి అవసరం ఉంది. ఏంటి? మన పురాణాల్లో, చరిత్రలో ఇటువంటి మహనీయుల యొక్క కథలు ఎన్నో ఉన్నాయి. వాటిని చదివి మనం ఆచరించడం అనేది అవసరం అనేది ఉంది. ప్రస్తుత పాఠంలో బలిచక్రవర్తి తాను ఇచ్చిన మాటకు కట్టుబడి తన గురువు వారించిన హెచ్చరిస్తున్న వామనుని కోరిక మేరకు దానం చేస్తాడు. ఏంటి ప్రస్తుత పాఠం? బలిచక్రవర్తి తాను ఇచ్చిన మాటకు కట్టుబడి ఏంటి, వామనునికి మూడడుగుల నేలను ఇస్తానని చెప్తాడు కదా, ఆ మాటకు కట్టుబడి గురువు వారించినా కూడా, గురువు వద్దన్నా కూడా హెచ్చరిస్తున్నా, నువ్వు ఒకవేళ ఇస్తే అదేదో ఆలోచన అదేదో ఆలోచన అనేది ఏదో మోసముంది వద్దు అని హెచ్చరించినా కూడా వామనుని కోరిక మేరకు దానం అనేది చేస్తాడు బలిచక్రవర్తి. ఈ అద్భుత సన్నివేశాన్ని పోతన రమణ శైలిలో ఆస్వాదిద్దాం. ఏంటి ఈ అద్భుత సారీ ఆ అద్భుత సన్నివేశాన్ని పోతన యొక్క రమణీయ శైలిలో ఆస్వాదిద్దాం.